ఓం నమో వెంకటేశాయ. ఈ 2025 జూన్ 6వ తారీఖు దాటిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా అద్భుతమైన అవకాశాల వెల్లువ రాబోతోంది చెప్పుకోవచ్చు. ఇది అన్ని రంగాల వారికి ఉంటుంది. అంటే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి నూతన ఉద్యోగ ఫల ప్రాప్తి అనేటువంటిది గ్రహముల యొక్క సంచార కాలం అనుకూలంగా ఉండి అత్యంత అద్భుతమైనటువంటి మీకు ఉద్యోగ ప్రాప్తి కలగబోతోంది అని చెప్పుకోవచ్చు. ఇది గవర్నమెంట్ ఉద్యోగమే కానీ ప్రైవేట్ ఉద్యోగమే కానీ, ఈ గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నా ప్రైవేట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నా మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకోండి. ఎందువల్ల అంటే చాలామంది ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ సఫలీకృతులు కాక అనేక సమస్యల్లో వాళ్ళు ఉంటూ ఆర్థికంగా చితికిపోయి ఇబ్బందులు పాలవుతూ ఉంటారు. ఎందువల్లంటే మీ వ్యక్తిగత జాతకాల్లో గవర్నమెంట్ ఉద్యోగం పొందగలిగే శక్తి సామర్థ్యాలు మీకు ఉన్నాయా లేవా, లేకపోతే ప్రైవేట్ ఉద్యోగంలోనే మనం సెటిల్ అవ్వాలా అనే విషయం పూర్తిగా తెలిసిన అవకాశం కలుగుతుంది. కాబట్టి మీ నిస్సందేహంగా మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకోండి. అలాగే వ్యాపార వర్గాల్లో కూడా అద్భుతమైన వ్యాపారం చేస్తూ ఉంటారు. ఇక్కడ ఆ వాళ్ళకి వీళ్ళకి లేదు, స్వయం వృత్తుల వాళ్ళకైనా వ్యాపారస్తులకైనా. అలాగే ఎవరైతే జాయింట్ వ్యాపారాలు చేస్తారో జాయింట్ వ్యాపారం చేసేటువంటి వ్యక్తులకు కూడా అద్భుతమైన అవకాశం. అలాగే జాయింట్ వ్యాపారం కూడా చాలా అత్యంత అద్భుతంగా ముందుకెళ్ళే అవకాశం కనబడుతుంది. దానికి తోడుగా రియల్ ఎస్టేట్ రంగం చాలా గత కొంతకాలంగా రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది, చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులు కూడా తగ్గుముఖం పడతాయి. రియల్ ఎస్టేట్ రంగం కూడా చాలా అత్యంత అద్భుతంగా ముందుకెళ్తుంది. జాయింట్ వ్యాపారాలు బాగుంటాయి, అలాగే వెంచర్స్ బాగుంటాయి. వ్యాపార రంగంలో మరింత ఉధృతంగా వ్యాపారం సాగే అవకాశం కనపడుతోంది. ఈ కుజస్తంభన వీడిపోయింది అంటేనే చాలు సమస్తమైన సమస్యలు కూడా చెక్ పెట్టినట్లే. ఎలాంటి సమస్య అయినా సరే తీరిపోయే అవకాశం కనపడుతోంది. ఒక్క కుజస్తంభని ఎన్నో రకాల సమస్యని క్రియేట్ చేస్తోంది. ఈ కుజస్తంభన వల్లే దేశవ్యాప్తంగా కూడా రాజకీయ పరంగా ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాం మనం. ఈ కుజస్తంభన వీడిపోయిందంటే అంతా ప్రశాంతమైన వాతావరణం వ్యక్తిగత జీవితాల్లో ఉంటుంది. అలాగే ప్రపంచ భౌగోళిక పరిస్థితుల్లో కూడా కనబడుతూ ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగం కోసం చూసుకుంటే ప్రత్యేకించి ప్రయత్నం చేయండి. అందులోనూ మిథున రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి ఈ గ్రహములకి సంచారకాలం అనుకూలంగా ఉండి మరింత యోగదాయకంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందువల్ల అంటే కేంద్ర కోణ స్థానాలలో గ్రహముల యొక్క సంచార కాలం అనుకూలంగా ఉంటే మరింత ఉన్నతమైన జీవితం పొందగలిగే అవకాశం ఉంటుంది. వాళ్ళు మిథున రాశికి చెందిన వ్యక్తులు, అలాగే ఈ యొక్క తులారాశికి చెందిన వ్యక్తులు కనబడుతున్నారు. కాబట్టి వీళ్ళు నిస్సందేహంగా ప్రయత్నం చేయండి. ఇతర రాశులకు చెందిన వ్యక్తులు కూడా ప్రయత్నం చేయొచ్చు. వాళ్ళకు కూడా అద్భుతమైన అవకాశాలు కలగబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగ ప్రయత్నాలు కానీ, వ్యాపారాలు కానీ, జాయింట్ వ్యాపారాలు కానీ, ఇతరత్ర మీరు జీవితంలో అభివృద్ధి సాధించడానికి ఈ గ్రహముల యొక్క సంచారకాలం మీకు మేలు కలిగిస్తుంది సుమా అని చెప్పి తెలియజేస్తున్నాను. శుభం భూయాత్.